Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడవ తేదీ నుండి జూలై పదమూడవ తేదీ వరకు కుంభరాశి జాతకులకు ఈ వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశివారు ఈ వారంలో వీరికి ఎదురయ్యేటటువంటి పరిణామాలు ఏంటి, ఏ విషయాలలో వీరు జాగ్రత్తగా ఉండాలి, వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ప్రతికూల అంశాలు ఏంటి, అనుకూల అంశాలు ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ వారంలో ఈ రాశి ఫలాలను చూసినట్లయితే గనుక మీరు విదేశాలలో ఉండేటటువంటి స్నేహితులతో రిలేషన్షిప్ని పెంచుకుంటారు. అలాగే విదేశాలలో ఉండే స్నేహితుల యొక్క సహాయ సహకారాల ద్వారా మీరు ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి మీ కోరికను నెరవేర్చుకుంటారు. అలాగే మీ యొక్క విదేశీ పర్యటనలు మీ మిత్రుల ద్వారాను చక్కగా అనుకూలిస్తాయి. అయితే ఈ రాశి వారికి ఎవరికైనా సరే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకుంటే వారికి ఇది మంచి సమయం కాదు అని చెప్పవచ్చు. అంటే ఈ రాశి వారు నూతన వ్యాపారాలు కొంతవరకు వాయిదా వేయటం మంచిది. అలాగే ఈ రాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. నరపీడ ఎదుటి వాళ్ళ ఏడుపు మీ మీద ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఈ వారంలో మొత్తం కూడా నరదృష్టి నుంచి బయటపడటానికి ప్రతిరోజు ఆంజనేయ స్వామి సింధూరం బొట్టును పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా నరదృష్టి నుండి బయటపడతారు. అదేవిధంగా ఈ రాశి వారికి విపరీతమైనటువంటి ప్రజాకర్షణ, జనాకర్షణ పెరుగుతుంది. దీని కారణంగా మీకు అద్భుతమైన ప్రయోజనాలను పొందుకుంటారు. ఆర్థిక పరంగా, ధనపరంగా, వృత్తిపరంగా ఎదుగుదల వస్తుంది. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలను అందుకుంటారు. ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. అలాగే పై అధికారుల యొక్క అండదండలు పొందుతారు. ప్రమోషన్ల కోసం మీరు చేసే ప్రయత్నాలు మీకు ఈ సమయంలో అనుకూలించబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థులకు కూడా కష్టపడి చదువుకుంటే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని జీవితంలో విజయవంతంగా పొందుతారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి వలన మీకు ఎలాంటి ఇబ్బందులు రావు. అందువలన మీరు ఆత్మవిశ్వాసంతో, మనోధైర్యంతో ముందడుగు వేయడం వలన మీకు ఈ వారం మొత్తం కూడా విశేషమైన ప్రజాకర్షణ అనేది కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలలో వ్యాపారపరంగా అనుకూలత అనేది కనిపిస్తుంది.
ఈ రాశి వారికి ప్రధానంగా ఆటంకాలు ఎన్ని ఎదురైనా సరే ఈ వారంలో ఆటంకాలు అన్నీ కూడా అధిగమిస్తారని చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసంతో, మనోధైర్యంతో మీకు ఎదురయ్యే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి, సక్సెస్ని అందుకుంటారు. అదేవిధంగా ఈ వారంలో ఈ రాశివారు ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే మిమ్మల్ని ఎవరైనా తొక్కేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు అనిపిస్తే, అలాగే మిమ్మల్ని జీవితంలో అభివృద్ధి వైపు వెళ్ళనీయకుండా మీరు కిందికి తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉన్న వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. వారి వ్యూహాలన్నీ వాళ్ళపైనే తిప్పికొడతారు. ఇక ఈ రాశి వారికి కొన్ని రకాలైనటువంటి చిక్కులు, చికాకులు మిమ్మల్ని విసిగింపచేస్తూ ఉంటాయి. అలాగే శత్రువులు కూడా మిమ్మల్ని కొన్ని వ్యవహారాలలో ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ శత్రువుల బాధలు, చికాకులు, ఇబ్బందులు మీకు తగ్గిపోవాలి అని అనుకుంటే ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఈ వారం మొత్తం కూడా ఇంట్లో ధూపం వేయండి. అలాగే మీరు పనుల మీద బయటకు వెళ్తూ ఉన్నప్పుడు మీ జేబులో ఒక నిమ్మకాయను పెట్టుకొని వచ్చిన తర్వాత, అంటే ఇంటికి వచ్చిన తర్వాత ఎవరు చూడకూడని తొక్కకూడని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో ఆ నిమ్మకాయను విసిరేయండి. ఇక ఈ రాశి వారికి సాంకేతిక విద్యలలో ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే టెక్నికల్ రంగంలో ఉండే ఈ రాశివారు మంచి సక్సెస్ని సాధించుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ మాటకు సంఘంలో విలువ, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ రాశిలో ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉన్నవారికి ఎంతో ప్రయోజనకరంగా ఉండబోతూ ఉంది. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు లాభిస్తాయి కూడా. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోండి. వీలైతే సోమవారం రోజున శివాభిషేకం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఏదైనా ముఖ్యమైన పని చేసే ముందు విఘ్నేశ్వరుడిని తలుచుకోండి. మీ పనులన్నీ కూడా ఈజీగా పూర్తి అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే వీక్లీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.